నమస్కారం అండి.
అదే మనము రాత్రి మాట్లాడుకున్నాం కదండి, అదే ఆట అని. ఇక ఆట కాదంటారా మరి? ఈ శరీరాన్ని సృష్టించుకొని ఇందులో ఉంటూ సుఖదుఖాలు అనుభవిస్తూ చేస్తూ తానే కదండి, అలా కాదంటారా?
నిజమే, ఆట అనే మాట బయటకు వచ్చి చెప్పుకున్నప్పుడు చెప్పబడిన మాటే కానీ వాస్తవానికి ఆట ఏముంటుంది?
ఉమ్, ఉమ్,
మీరే ఉంటే మొత్తం వ్యాపించి
ఉమ్, ఉమ్, ఉమ్.
మీరే మీ శరీర అవయవాలంతా కలిపి మీరుగానే ఉన్నారండి.
అవునండి.
అక్కడ ఆటే ఉంటుంది. మీ చెయ్యి, మీ కాలు, మీ ముక్కు, మీ ముఖము, మొత్తం మీ అట్లాగా మీ మీ అవయవాలు అన్నీ మీరే మీరే కదా.
ఉమ్, ఉమ్,
ఇంకొకటి ఉన్నప్పుడు ఆట అనే మాట పొసుకుతుంది కానీ ఒక్కటే ఉన్నప్పుడు ఆట అనే మాట ఎట్లా పొసుకుతుంది? మీ మనసు, మీ ఇంద్రియములు, మీ బుద్ధి మొత్తం మీరే అయ్యుంటారు.
ఉమ్. అంటే ఇది క్రీడ అని అంటారు కదా.
అక్కడ విడితనం ఉండదు,
అవునండి. ఏమండి?
విడితనము లేదు. విడదీసి చూసినప్పుడు ఆట అనే మాట వస్తుంది మన వైపు నుండి. దృశ్యంలో భాగంగా ఉండి మనం చూస్తున్నాం కాబట్టి ఏకకాలంలో ఇక్కడ వ్యవహారం చూస్తున్నాం, అక్కడ వ్యవహారం చూస్తున్నాం, రెండింటిని చూసుకున్నప్పుడు ఇది వాడి వైపు నుంచి ఆట అని చెప్పవలసి వచ్చి చెప్తున్నాం మాటకొచ్చి.
దృష్టిలో బాగుంది. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, అదేనండి మరి అదే.
దృశ్యంలో భాగంగా ఉన్నప్పుడు దాన్ని ఎడంగా ఉండి చూసి ఇది ఆట అని చెప్తున్నామే కానీ అదే మీరయ్యి ఉంటే ఆట అని మాత్రం ఎట్లా చెప్తారు?
అదే. ఉమ్, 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 ఉమ్. అలా కాదులేండి. అవును, ఇటువైపుకి వచ్చే ఆట కాదు కదా.
ఇటువైపుకి వచ్చి చెప్పుకుంటే సరిపోతుంది, పొసుకుతుంది.
ఉమ్,
దానికి ఏదో ఇదంతా ఎందుకు అనేటప్పుడు ఇది ఈశ్వరునికి ఆట అంటే సరిపోతుంది అనమాట అర్థం.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. అదే ఇప్పుడు శాంతి కావాలి, ఇది కావాలని ప్రసాద్ గారు అడిగారు కదా, అది ఇటుకొచ్చి ఆటలో ఉన్న శాంతిగా అని అడుగుతుంటే శాంతిగా దొరకదు కదండి. శాంతి ఎప్పుడు ఉన్నది.
శాంతే తానయ్యి ఉంటే శాంతి కావాలని ఎవరు అడుగుతారు? ఎక్కడుండి అడగాలి?
అదే కదండి మరి. అదే కానీ శాంతి రానప్పుడు.
శాంతే, నాకు శాంతి కావాలి అంటే
ఉమ్, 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 ఉమ్.
శాంతే కదా ఉన్నది, ఉన్నది శాంతే. అది దృశ్యంలో భాగంగా ఉన్నప్పుడు శాంతి రెండు విధాలుగా అనుభవంలో ఉంది.
శాంతి అదే. ఉమ్.
కొంత శాంతి, కొంత భాగం శాంతి కానీ మరి కొంత భాగం అశాంతి కానీ అనుభవానికి వస్తుంది కదా.
అంతేనండి. అదే. అవునండి.
ఎవరి అనుభవానికి వస్తుంది? ఇప్పుడు అశాంతి అని కానీ శాంతి కానీ సుఖమని కానీ దుఃఖం అని కానీ రెండు విభాగాలుగా మనకు అనుభవంలోకి వస్తుంది కదా.
తనకే. నాకే. నాకే. ఉమ్,
ఇక్కడ దుఃఖంలో దృశ్యంలో భాగంగా ఉన్నప్పుడు ఈ ఎవరి అనుభవంలోకి వస్తుందని మళ్ళీ ప్రశ్న వేసుకున్నప్పుడు నాకని జవాబు వస్తుంది.
ఉమ్, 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 అవునండి.
ఆ నేనుగా మీరున్నప్పుడు ఈ శాంతి అశాంతులుకి
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎడంగా ఉన్న సాక్షి మీరు. మీరు శాంతి కాదు అశాంతి కాదు, కేవల తత్వం, కేవల అనుభవం అది.
అంతే అండి. ఉమ్, అవునండి.
అది కేవలం అని చెప్పాలి.
ఉమ్,
శాంతి అనే మాట కూడా సాపేక్షికమైనటువంటి పదము
ఉమ్. శాంతి అన్నది.
అంతే కదా.
ఉమ్, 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 శాంతి, శాంతి.
అశాంతికి పర్యాయ పదం, ఆపోజిట్ పదం శాంతి అయింది. దుఃఖానికి ఆపోజిట్ పదం సుఖమైంది.
అవును. ఉమ్, ఉమ్,
ఇవేవి పదాలు చెల్లుబాటు కాదు.
ఉమ్, అదే ఉన్నది ఒకటి శాంతి, శాంతే.
అది శాంతి అని కూడా కాదు, శాంతి అనేది సాపేక్షిక పదము.
అది అశాంతి.
అక్కడ పదాలు ఒక అందని అనుభవము, పదాలకి అందని అనుభవాన్ని మీరు ఏ పదంతో చెప్తారు?
అవునండి అవునండి. అవునండి, అవును. అదే అదే అంటే నీ స్వభావం శాంతే కానీ నువ్వు అశాంతి అశాంతి అనుకుని తత్కాలంగా అలాగా అనుకుంటున్నావు అశాంతి అని.
శాంతి అని కూడా, శాంతి అనే పదం కూడా అశాంతి అనే ఒక అనుభవము మీ పక్కన ఉంది కాబట్టి దాంతో చూసుకుని చెప్పుకున్న పదమే కానీ మీరు శాంతి అశాంతికి అవ్వలోనున్న తత్వము అనుభవము మీరు.
ఓకే. అవునండి.
అది ఏ అనుభవం, అందు గురించి ఒక మాట చెప్పారు మనకి, ఏ అనుభవం లేని అనుభవము. అది ఏ అనుభవంతో పోల్చి చెప్తారు?
అవునండి. అది లేదండి, లేదు. అవును, చెప్పలేము.
శాంతి అంటే దాని పక్కన అశాంతి అవకాశం ఉంటుంది. అట్లాగా దానికి అసలు అశాంతి అంటే ఏంటో తెలియదు. వెలుగు అంటే దాని పక్కన చీకటి అనేది ఒకటి ఏర్పడుతుంది, ఉండే అవకాశం ఉంది. అది అసలు చీకటి అంటే ఏంటో తెలియని వెలుగు అది.
అవునండి.
అప్పుడు ఈ వెలుగుతో పోల్చి చెప్పడం కుదరదు కదా. అశాంతి అంటే ఏంటో తెలియని శాంతి, అప్పుడు ఈ శాంతితో పోల్చి చెప్పడం కుదరదు కదా. ఎట్లా కుదురుతుంది?
ఈ ఆట అన్నది ఇటువైపు వచ్చేసిన తర్వాత మనం చెప్పుకునేది ఇది భగవంతుడు వచ్చేసింది కాబట్టి.
మనం చెప్పుకున్నాం, సమాధాన పడడం కొరకు చెప్పుకోబడిన మాట మాత్రమే.
ఇప్పుడు అదే మనకి దుఃఖం మన దుఃఖం అంటే ఇదని అదని అన్నీ డిస్కస్ చేసుకుంటున్నాం కదా, అదంతా ఆట అంతే కదండి.
అవును, ఆటగా కనిపిస్తుంది, ఆట అని చెప్పవలసి వస్తుంది అంతే.
మంచి
మాటకొచ్చి చెప్పుకోవాలంటే దానికి మాటలు లేవు కాబట్టి ఎందుకు అనే పదానికి ఇది వాడి వాట, వాడికి ఇది లీల అని చెప్పుకున్నాము.
అది ఒక అంటే ఏ ఉపనిషత్తులో వెళ్దామని కానండి, తత్ సృష్ట్వా తదేవ అనుప్రావిశత్తుని ఒకటి ఉందండి. తనే తను అలా చూసుకోవాలనుకుంటున్నా ఉన్నాడు అని ఒక అర్థం ఉందండి దానికి.
తననే తాను తాను చూసుకుంటుంది
అదేనండి, తనే తాను ఇలా ఉండాలి, ఇలా ఉంటే ఎలా ఉంటా అని చూసుకున్నట్టు అన్నట్టు నేను విన్నానండి ఎప్పుడు చాలా కాలం కదా. అది ఎప్పుడు అంటే ఇలాగ నేను డాక్టర్గా యాక్టర్గా ఇలాగ ఉండాలి అని తను అనుకుని ఎలా ఉంటాను అని చూసుకుంటాను అన్న మీనింగ్ అండి దానికి.
అంతే.
తత్సృష్ట్వా తదేవ ప్రావిశత్ అని
అవును అవును,
అదండి. అలా అలా
అదేనండి. ఇప్పుడు గురువుగారు ఊరికే ఒక మాట చెప్పారు ఆ సందర్భంలో. మనం మన ముఖాన్ని చూసుకుంటే అద్దంలో మన ముఖమే కనిపిస్తుంది కదా. ఈశ్వరుడు కూడా తన ముఖం చూసుకోవాలి అని అనుకున్నాడు.
అదండి.
అప్పుడు ఈశ్వరుడు తన ముఖం చూస్తే ప్రపంచం కనిపిస్తుందట.
తన ముఖం చూసి ప్రపంచం.
ఈశ్వరుడు తన ముఖాన్ని చూసాలని అద్దంలో చూసుకుంటుంటే తనకు ముఖం లేదు. ఓసారి వీళ్ళు మనం మనకులాగా ఆయన చూసుకోవాలని తలంపు వచ్చింది అనుకుందాం, ఊరికే వ్యవహారానికి మాట్లాడుకుంటున్నాం. అలా చూసుకునేసరికి ఏం కనిపిస్తుంది?
అవునండి అవును.
ప్రపంచం కనిపిస్తుంది. అంటే ఈశ్వరుని ఈ ప్రపంచం అనేది ఈశ్వరుడికి ముఖం అన్నమాట అండి.
అదే కదండి అడుగుతాను. అవునండి అవునండి అవును.
తన ముఖాన్నే తాను చూసుకోవడము.
అవును.
తన ముఖాన్ని చూసుకుని తాను ఆనందిస్తున్నట్టు, ఇతరము లేదు ఇంకక్కడ. మీరు మీ ముఖాన్ని చూసుకుని మీరు ఆనందపడతాం కదా మామూలుగా అద్దంలో తన ముఖాన్ని చూసుకుని బొట్టు అది చక్కగా ఉందా లేదో చూసుకుని, తల అది చక్కగా ఉందా లేదో చూసుకుని ఆనందపడుతున్నట్లుగా తన ముఖాన్ని చూసుకుని తాను ఆనందించుట, రెండవది లేదు.
అవును అవును. అవునండి.
జగత్తు తనకు ముఖం అన్నమాట. ఇదంతా కలిపి తన ముఖమే,
నమ్మకమే. అవునండి.
ఈశ్వరుని ముఖం.
అవును.
దానికి ఈశ్వరుడు అని పేరు. ఆ జ్ఞానం మనకు కేవల జ్ఞానం అనే తత్వం ఉంది కదా, దానికి పేరు లేదు. మనం ఈశ్వరుడు అనే పేరుతో సంబోధిస్తున్నాము.
సంబంధిస్తున్నామండి. అవునండి. అవును. మనం పెట్టుకున్న వైపు.
అవును.
అదే అదే నాకు అనిపించింది. మళ్ళీ ఇప్పుడు కూర్చుంటే మళ్ళీ ఆలోచన అనుకుంటే మళ్ళీ అనిపించింది మరి ఆటే కదా అని అంటే ఇటుకొచ్చి ఆట అనుకోవాలి. అవునులేండి, అసలు తన ఆటే లేదు కదా.
ఆటే ఉంది, మొత్తం మీరే వ్యాపించుంటే. ఆట కూడా మన వైపు నుంచి చెప్పుకున్నాం కానీ తననే తాను చూసుకుని ఆనందించుట అని చెప్పాలి. ఆట కూడా కాదు.
అంతేనండి, అంతే అంతే.
మీ ముఖాన్ని చూసుకుని మీరు అద్దంలో మీరు ఆనందిస్తున్నారు, దాన్ని ఏమని చెప్తారు ఆ మాటకి? మీ ముఖాన్ని మీరు చూసుకుని ఆనందపడుతున్నారండి, ఇంకా ఆట ఏముంది, మీరే కదా. అద్దంలో ఉన్నది మీరే, అద్దం ఎదురుగా ఉన్నది మీరే.
అవునండి.
అట్లాగే ఈశ్వరుడు తన ముఖాన్నే తాను చూసుకుంటున్నాడు, చూసి ఆనందిస్తున్నాడు అనుకుందాం.
అవును, ఇస్తున్నాడు. అవునండి. అంతే.
అక్కడ తన ముఖం అనే జ్ఞప్తిగా ఉన్నప్పుడు, జగత్తు తనకే ముఖము, తన ముఖమై ఉన్నది అనే జ్ఞప్తి ఉన్నప్పుడు మొత్తం కలిపి ఒకే విధం, ఒకే లెక్క వచ్చేస్తుంది అనమాట. ఆనందమే ఉంటుంది అక్కడ. ఒక డైరెక్టరు సినిమా తీసిన తర్వాత తన పాత్రను కూడా సినిమాలో ఒకటి ఉన్నప్పుడు అందరితో పాటు తన పాత్రని తాను చూసుకుంటాడు, అందరి పాత్రని తాను చూసి ఆనందిస్తాడు. ఎందుకని తానే డైరెక్టరు, తానే స్క్రీన్ ప్లే, దర్శకత్వం, నటీ నటవర్గాన్ని సమూహంగా ఉన్నదంతా కలిపి తానే అయ్యుండగా ఆ ప్రతి కథలకి తానే కారణమై ఉన్నది అనే డైరెక్టర్ తెలిసి బాగా పండినట్టు ఆనందించుట ఉంటే అక్కడ ఆనందమే ఉంటుంది. అక్కడ సుఖదుఖాలు రెండు కలిపి ఆనందమే ఉంటుంది డైరెక్టర్ స్థానంలో ఉన్నవాడికి. దృశ్యంలో అక్కడ సినిమాలో దుఃఖ సన్నివేశం ఉన్నప్పటికీ డైరెక్టర్ స్థానంలో ఉన్నవాడికి అది ఆనందదాయకంగా ఉంటుంది.
అర్థం కాలేదండి. అర్థం కాలేదండి. అంటే తనదే కాబట్టి అది.
ఆ సన్నివేశము దుఃఖమే, అక్కడ సందర్భము దుఃఖమే, సన్నివేశము దుఃఖమే, ఆ సీన్ అంతా దుఃఖమే. కానీ డైరెక్టర్ స్థానంలో ఉండి చూస్తున్నాడు కదా,
దుఃఖమే.
తమదే కాబట్టి అండి అది అంత పనిచేసింది.
ఆ తలసీనే దుఃఖము పండింది అక్కడ. దుఃఖము పండించాడు, ఆనందించాడు. దుఃఖాన్ని చూసి ఆనందించాడండి.
డైరెక్టర్దేనండి అది. అవును అవునండి.
అదే దుఃఖము ఆ సీన్లో భాగంగా ఉన్నప్పుడు దుఃఖిస్తాడు, డైరెక్టర్ స్థానంలో ఉన్నప్పుడు ఆనందిస్తున్నాడు. అదే డైరెక్టర్ పాత్రగా ఉండి ఆ సీన్లో ఉన్నప్పుడు దుఃఖించాడు. అక్కడ దుఃఖించడము పాత్రానుగుణం. ఆ పాత్రానుగుణంగా దుఃఖించినటువంటి సన్నివేశాన్ని డైరెక్టర్ స్థానంలో ఉండి చూడడము సాక్షి స్థానము.
సరే. ఓహో అవునండి.
అక్కడ దుఃఖంగా ఉన్నది, ఇక్కడ ఆనందంగా ఉన్నది. ఇక్కడ ఆనందంగా ఉన్నది, పాత్రలో ఉన్నప్పుడు దుఃఖంగా ఉన్నది. అది నిజమని ఎట్లా చెప్తాము? తత్కాలంలో సన్నివేశంలో భాగంగా ఉంది అలా అని చెప్పాలి కానీ అది నిజం ఎట్లా అవుతుంది? నిజం డైరెక్టర్ స్థానంలో ఉండడం కదా, డైరెక్టర్గా ఉండడము.
అది ఇప్పుడు
డైరెక్టర్ యొక్క కల్పితమైనటువంటి పాత్రలు అవన్నీ, ఆ సన్నివేశాలు సందర్భంలో తత్కాలంలో కల్పింపబడినవి. అక్కడ ఏదైనా ఉండొచ్చు కాక, ఎట్లాగైనా ఉండొచ్చు కాక.
అవును.
ఆ పాత్రానుగుణం, పాత్రలో ఉన్నప్పుడు ఆ అనుభవము, సుఖదుఖాలు రెండు కలిపి సుఖమే లెక్కకు వస్తుంది.
డైరెక్ట్ స్థానంలో ఉన్నప్పుడు
అంతే కదా. సాక్షిగా ఉండి చూడు అంటే డైరెక్ట్ స్థానంలో ఉండి చూడని.
స్థానంలో ఉందండి. అవును.
సాక్ష్యం వైపుకి వచ్చేస్తే మీరు పాత్ర అయిపోతారు. అక్కడ ఏది ఉంటే అదే ఉంటుంది. అక్కడ సుఖం ఉంటే సుఖము, దుఃఖం ఉంటే దుఃఖమే,
ఆ సాక్ష్యం అనడము సాక్ష్యం అంటే తనే కదండి, రెండు తనే కదా.
అంతే కదా. తనని తెలిసినప్పుడు మీరు తెలుస్తుందంటేనే మీరు సాక్షిగా ఉన్నారని అర్థము. అంటే పాత్రగా లేరు. అలా అది మరుపులో ఉంటే మీ అప్పుడు కూడా ఇబ్బంది ఏమీ ఉండదు. తాను సాక్షి నుండి పాత్ర వైపుకి వచ్చినట్టు పాత్ర అనుగుణంగా ఉంటుంది. అప్పుడు ఇబ్బంది ఏముంది? పాత్రానుగుణంగా ఉండడం అంటే పండించడమే కదా.
అవునండి. అదే నాకు సత్సంగం అయిపోయిన తర్వాత కూడా చాలాసేపు ఆలోచించాను. ఇప్పుడు కూర్చొని ఆలోచిస్తే సరే మళ్ళీ ఒకసారి అడుగుదామని నాకు రాత్రి కన్ఫ్యూజన్ వచ్చినట్టు అనిపించలేదండి, మధ్యలో ఆపేసినట్టు అయిపోయింది.
ఇప్పుడు
సరే నా క్లియర్గా ఉందండి, క్లియర్గా ఉంది. ఎప్పటికప్పుడు క్లియర్ అవుతూనే ఉంటుందండి, మళ్ళీ ఏదో ప్రశ్న వస్తూనే ఉంటుంది. అదే కదా మనం కావాలని మనం నేను నువ్వు అంటే అదే లక్ష్మీదేవిగా ఉంది కాదు కదండి, తనదే కదా అది కూడా.
ఇటు రావడం సహజం అని అనకూడదు. ఇటు రావడం అనేది తత్కాలికము, అదిగా ఉండడము సహజము.
అది అది కూడా
ఇదిగా తత్కాలంలో వచ్చి ఉండి మళ్ళా అదిగా ఉంటారు.
అవునండి. అవును.
అదిగా
కాదు, ఇది మెలకువకొచ్చి తను మన మెలకువకొచ్చి తను కూడా తను చూసుకుంటుంది కదండి ఇది. మరి మెలకు గుర్తుకొచ్చింది.
అవునండి, తానే తనని తాను చూసుకుంటుందనేది జ్ఞప్తి లేనప్పుడు కదా ఈ మాటలు నిజమై కూర్చున్నాయి.
ఆ జ్ఞప్తే ఉంటే ఇంక మాటలు ఏమున్నాయి? అన్ని మాటలు కలిపి తన మాటలే, అన్ని ఊసులు కలిపి తన ఊసులే అవుతాయి.
అవునండి అవును అవునండి.
అన్ని పాత్రలు కలిపి తన పాత్రలు అయినప్పుడు హెచ్చు తగ్గులు లాభ నష్టాలు ఏముంటాయి?
అదే జ్ఞప్తి లేనప్పుడు.
ఇప్పుడు గల్లు గీసుకున్నది తానేనట, రెండు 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 వైపులో ఉన్నది తానేనట. అష్టాచమ్మ ఆడతారు కదా, అది తానే ఆడుతున్నాడు, రెండు వైపులు తానే ఉన్నాడు. గల్లు గీసినది మప్పులు ఒప్పుకున్నది తానే, నెగ్గింది తానే, వాడింది తానే. ఎవరు నెగ్గారని చెప్పాలి, ఎవరు వాడారని చెప్పాలి? తానే రెండు వైపులు ఉండి ఆట ఆడుకుంటున్నాడు అండి అనుకుందాం. అప్పుడు నెగ్గిన వాళ్ళు ఎవరు, వాడిన వారు ఎవరు? నెగ్గిన వాడి నుంచి ఆనందించవచ్చు, ఓడినోడు అయ్యో నేను ఓడిపోయాను అనుకోవచ్చు.
అయితే అవునండి.
ఓడింది తానే, నెగ్గింది తానే కదా లెక్కకు వస్తుంది. అక్కడ గెలుపు ఓటముల ప్రశ్న ఉండదనమాట సాక్షిగా ఉన్నప్పుడు. గెలుపు ఓటముల ప్రశ్న ఉదయిస్తుందంటే ఆటలో భాగంగా ఉన్నప్పుడు ఉంటాయి.
అదేనండి ఆటలో.
అలా.
సరే సరే, బాగుందండి.